మన పిల్లలు ఎప్పుడైనా మనకి ఎదురు మాట్లాడితే చాలా బాధ అనిపిస్తుంది కదా. నాకైతే ఏడుపు కూడా వచ్చింది ఒకసారి. మా లోహిత్ కొంచెం ఎదురు మాట్లాడిండు, నాకు ఏడుపు కూడా వచ్చింది, ఏడు చేసినా కూడా. అయితే ఎందుకు ఏడుపు వచ్చింది, ఎందుకు ఎదురు తిరిగిండు అంటే, ఎప్పుడైనా పిల్లలు సతాయించినప్పుడు, వాళ్ళు అల్లరి చేసినప్పుడు నేను కానీ మా బావ కానీ ఏ రోజు కూడా వాళ్ళని కొట్టి తిట్టి బెదిరియలేదన్నమాట. వాళ్ళకి మంచితనంతో మంచి మాటలతోటి చెప్పినాం, వాళ్ళు కూడా అట్లనే విన్నారు. కాకపోతే ఒకరోజు బాగా సతాయిస్తున్నారు, వాళ్ళ డాడీ లేకుండే బాగా సతాయిస్తున్నారని నేను కొంచెం వేరే కోపం పిల్లల మీద తీసిన అనమాట. నేను ఆ టైంలో అట్లా కోపం తీయడం వల్ల కొంచెం మా లోహిత్ నుంచి ఏంటి నాకు ఎదురు మాట్లాడినట్టుగా రెండు మాటలు వచ్చినాయి. ఎమ్మటే నా కళ్ళలో నీళ్ళు కూడా వచ్చినాయి అనమాట. తర్వాత నా కొడుకు కూడా బాధపడ్డాడు, మమ్మీ సారీ ఇంకెప్పుడు నీకు ఎదురు మాట్లాడినని కూడా చెప్పిండు అనమాట. అంటే అందులో లోపం ఎవరిది లేదు, నాదే లోపం. ఫస్ట్ నుంచి మంచితనంగా చెప్పి ఒకేసారి వేరే టెన్షన్ పిల్లల మీద తీసేసరికి మనం చెప్పే విధానం మారింది కాబట్టి అక్కడ నుంచి వచ్చే సమాధానం కూడా మారిందని అనుకున్నానండి. ఎప్పుడైనా సరే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏదున్నా కూడా పిల్లల మీద మాత్రం అస్సలు తీయకూడదని నాకు అప్పుడే అర్థమైందనమాట. ఓకే, ఇప్పటివరకైతే ఇంకా మా పిల్లలు ఏదైనా సరే మేము చెప్తే వింటారు. నాని అంత అల్లరి చేసినా కూడా వాడికి మంచి మాటలతో చెప్తే ఖచ్చితంగా వింటాడండి. చదువు విషయంలో కూడా అట్లానే వింటాడు, కాకపోతే కొంచెం వాడికి ఎక్కట్లేదు అంతే, అంతకు మించి అయితే ఏం లేదనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ మాట చెప్తున్నా. వీడియో నచ్చితే.